హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా థర్టీ ఫీట్స్ రోడ్డు కలిగినటువంటి ఒక మంచి కార్నర్ హౌస్, నూట ఎనభై గజాలు, thirty six into forty five dimensions, super అంటే సూపర్ డైమెన్షన్స్ తోటి, కింద టూ బిహెచ్కే, పైన వచ్చేసి త్రీ బిహెచ్కే, మంచిగా మంచి లొకేషన్లో మెయిన్ రోడ్కి కేవలం హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి hundred feet road main road అయితే వచ్చేస్తుంది. మంచి లొకేషన్లో మంచి కాలనీలో ఒక మంచి కార్నర్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి full information, everything, all details అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు క్విక్గా రెస్ రెస్పాండ్ అవ్వచ్చు, త్వరగా రీచ్ అవుతుంటాయి ఈ నోటిఫికేషన్స్ ద్వారా. ఇక మీరు చాలా మంది చూస్తున్నారు కానీ మీలాంటి మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ నేను రెగ్యులర్గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్టింగ్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ మొత్తం అయితే చూసేద్దాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ఇది హౌస్. హౌస్ కలర్స్ కూడా మంచి ప్రీమియం లుక్స్ తోటి మంచి ఎలివేషన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ లో అయితే ఉంటుంది. వెస్ట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ లో ఉంది. అలాగే మనకి సౌత్ సైడ్ వచ్చేసి కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ ప్రెసెంట్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. అండ్ సీసీ రోడ్లు అండ్ మనకి డ్రైనేజ్ కనెక్షన్ వచ్చేసి కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. విత్ ఇన్ త్రీ మంత్స్ లో మనకి అవి కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోతాయి. చూస్తున్నారుగా సరౌండింగ్ మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచి లొకేషన్ లో మనకి ఇది వచ్చేసి మంచి లొకేషన్ లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చాలా మంచి డైమెన్షన్స్, మంచి క్వాలిటీ కూడా మెయింటైన్ చేశారు. ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ అయితే చూసేద్దాం పదండి. ఇది మనకి house dimensions thirty six into forty five. మనకి వెస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ ఉంటుంది, అలాగే మనకి సౌత్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. మంచి డైమెన్షన్స్. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా ఒక పెద్ద సెవెన్ సీటర్ కార్లు, ఇనోవా ఫార్చునర్ కార్లు లాంటివి కూడా రెండు కార్లు, నాలుగు బైక్లు అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మనకి కార్ పార్కింగ్ స్పేస్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి చూడండి మంచిగా డిజైన్ చేశారు విత్ పెయింటింగ్ తోటి. మనకి ఇక్కడ చూస్తున్నారుగా మంచి స్పేషియస్ గా అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో పొజిషన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకి డోర్స్, ట్యాప్స్ అండ్ చిన్న చిన్న వర్క్స్ అయితే ఇన్కంప్లీట్ ఉన్నాయి. మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో అయితే మనకి హౌస్ మనకి పొజిషన్ అయితే ఇచ్చేస్తారు. మీరు ఒకసారి హౌస్ విజిట్ చేసిన తర్వాత మనకు ఒకసారి బిల్డర్ తో కూడా మాట్లాడుకుంటే వాళ్ళు మీరు మీ టేస్ట్ కి తగ్గట్టు కూడా పెట్టించే అవకాశం అయితే డెఫినెట్ గా ఉంది. ఇక చూస్తున్నారుగా ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసి వాటర్ కనెక్షన్ ఉంది. అలాగే ప్లస్ మనకి వచ్చేసి ఎక్స్ట్రా మనకి బోర్ కూడా వేయడం జరిగింది. మనకి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్ అయితే బోర్ అయితే వేశారు. ఇక్కడ వాటర్ సంపు కూడా మనకి ఐదు వేల లీటర్ల కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంపును కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి డైమెన్షన్స్ మంచిగా ఉండడం వల్ల గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనం లోపలికి వెళ్ళి టూ బిహెచ్కే హౌస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయినట్లయితే ఇది వచ్చేసరికి హాల్ గా కన్వర్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ టీవీ సెక్షన్ విత్ సెల్ఫ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ లెఫ్ట్ లో చూసుకున్నట్లయితే ఇక్కడ పూజ రూము, అలాగే మనకి ఓపెన్ కిచెన్ లాగా డిజైన్ చేశారు. కిచెన్ మొత్తం ఇదిగోండి గ్రానైట్ గ్రానైట్ తోటి ఫ్లా కిచెన్ ప్లాట్ఫామ్ చేశారు విత్ సెల్ఫ్లు మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేశారు. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న టూ టూ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. ఇక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇది కూడా మంచి సైజ్ లోనే ఉంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అనేది రెంట్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్లు కూడా వస్తుంది, మంచి కాలనీలోనే. ఇక్కడ వచ్చేసరికి మనకి దీనికి కామన్ బాత్రూమ్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు ఈ బెడ్రూమ్ కి. ఇక మనం ఇంకొక బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి మంచిగా వన్ కోటింగ్ తోటి మనకి మంచిగా కంప్లీట్ అయిపోయింది పెయింటింగ్ వర్క్ కూడా. ఇక్కడ మనకి యూపీవీసీ విండోస్ ఇస్తారు. అలాగే మనకి గ్రానైట్ తో కూడా ఫినిషింగ్ చేశారు చూడండి. మనకి గ్రిల్ సేఫ్టీగా గ్రిల్ కూడా ఫిక్స్ చేసి అయితే ఇస్తారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ కూడా మంచిగా బీరో పెట్టుకోవడానికి స్పేషియస్ గా ఉంది. మనకు ఒక సింగిల్ కాట్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకొని మంచిగా స్పేషియస్ గానే ఉంచుకోవచ్చు. ఇది కూడా మనకు వచ్చేసరికి చూస్తున్నారుగా బాత్రూమ్ మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ మనకి చూస్తున్నారు మనకి ఫాల్ సీలింగ్ లైట్లు ఫిక్స్ చేయలేదు మనకి, కాకపోతే ఎవ్రీథింగ్ అన్ని ఫాల్ సీలింగ్ అంతా ఫిక్స్ చేశారు కానీ మనకి ఎల్ఈడి లైట్స్ ఇవ్వలేదు. మనకి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి డిజైన్ చేస్తారు. ఇక చూసారు అండి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న టూ బిహెచ్కే, మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే కూడా పూర్తిగా చూసేద్దాం పదండి. ఇక్కడ మనకి ఇదిగోండి చూస్తున్నారు ఈస్ట్ సైడ్ మనకి ఆగ్నేయం దగ్గర మనకి మెట్లు అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ ఈ మెట్లకు వచ్చేసి మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకు వచ్చేసి చూస్తున్నారు ఇది మొత్తం స్టీల్ రైలింగ్ అయితే పెట్టి ఫిక్స్ చేసి ఇస్తారు. అక్కడ మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకి కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ ఏంటంటే ఇగోండి ఇక్కడ చూస్తున్నారుగా మనకి ఫ్యూచర్ లో అబోవ్ ఫ్లోర్స్ వేసుకున్నా లేకపోతే ప్రెసెంట్ ఉన్న వాళ్ళైనా మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మనకి four and half by four and half lift అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్. ఇక మనం పైకి వెళ్ళి త్రీ బిహెచ్కే చూసేద్దాం పదండి. ఇక్కడ మనం పైన ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టినటువంటి త్రీ బిహెచ్కే ముందు అయితే ఉన్నామండి. చూస్తున్నారుగా ఇది వచ్చేసి మనకి మంచిగా ఓపెన్ స్పేస్ ఈవినింగ్ టైంలో మంచి ఎర్లీ మార్నింగ్ టైంలో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది కాబట్టి మంచిగా సన్ రైజ్ ని ఎంజాయ్ చేస్తూ మనం కాఫీ లాంటిది టీ లాంటిది కూర్చొని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయితే డిజైన్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ డోరు. మనకి డోర్ సైజ్ కూడా మంచిగానే ఉంది. ఇది కూడా మనకి కంప్లీట్ చేసి ఇస్తారు మనకి ఇండియన్ టేక్ తోటి. చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి డోర్ ముందు వచ్చేసి మనకి fall ceiling with L E D lights తోటి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి నార్త్ గల్లీ అండి. ఇది వచ్చేసరికి మనకి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి అక్కడ వచ్చేసరికి కూడా వాషింగ్ ఏరియా కూడా మనకి ప్రొవైడ్ చేశారు. చూసారుగా, మంచిగా స్పేషియస్ గా ఇద్దరు అయితే ఈజీగా తిరగచ్చు అక్కడికి. మనం లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో మనకు వచ్చేసి నార్త్ డోర్ కూడా ఇచ్చారు. అలాగే నార్త్ ఈస్ట్ డోర్ అన్నమాట. మొత్తం నార్త్ డోర్, నార్త్ ఒకటి ఈస్ట్ ఒకటి డోర్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం ఇది వచ్చేసరికి హాల్లో అయితే ప్రెసెంట్ అవైలబుల్ లో ఉన్నాం. చూస్తున్నారుగా, మంచి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది హాల్. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ సెక్షన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకి ఇదిగోండి ఇక్కడ మంచి వెంటిలేషన్ కోసం యూపీవీసీ డోర్లతోటి విండోస్ తోటి అయితే ఫిక్స్ చేసి ఇస్తారు. రెండు కిటికీలు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఇదిగోండి ఇక్కడ పైన చూస్తున్నారుగా, మంచిగా ఫాల్ సీలింగ్ కలర్స్ కూడా డిజైన్ చేసి మనకి ఇంకా వర్క్ పెండింగ్ ఉంది కాబట్టి కంప్లీట్ చేస్తారు. మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అయితే చేయలేదు, ఇక్కడ మొత్తం ఎల్ఈడి లైట్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే లెఫ్ట్ మనకి ఇక్కడ వచ్చేసి పూజ రూము. పూజ రూమ్ కు కూడా మంచిగా టేక్ వుడ్ డోర్ తోటి అయితే పెట్టి మనకి డిజైన్ చేశారు. ఒకళ్ళైతే ఈజీగా కూర్చొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఇక మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా, మంచిగా స్పేషియస్ గా ఒక నలుగురైనా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా మనకి కిచెన్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి టైల్స్ తోటి మనకి ఇక్కడ వచ్చేసి ఒక సెల్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఇవి కూడా మనకి కబోర్డ్లు కూడా మనం ఫిక్స్ చేసుకోవడానికి ఉండేలాగా మనకి డిజైన్ చేశారు. ఇక్కడ సౌత్ డోర్ పెట్టేసి మనకి ఇక్కడ వచ్చేసరికి వాషింగ్ మిషన్ ఏరియా అండ్ మనకి ఏవైనా బాసన్లు లాంటివి కడుక్కోవడానికి ఇక్కడ చిన్న వాష్ ఏరియా లాగా కూడా మనకి ప్రొవిజన్ ప్రొవైడ్ చేశారు. ఇంకా చూసారుగా, మనం త్రీ బే త్రిబుల్ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ ఇక్కడ ఎంటర్ అయ్యేది వచ్చేసరికి ఇగో ఇది ఒక మనకి బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి సౌత్ లో మనకి విండో కూడా ప్రొవైడ్ చేశారు. యూపీవీసీ విండో అయితే వస్తుంది మనకి ఇక్కడ. ఇది వచ్చేసరికి మనకు వెస్ట్రన్ కమోడ్ తోటి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్ డిజైన్ చేశారు అనమాట. మనకి కబోర్డ్స్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. మంచిగా క్వాలిటీ మనకి ఇదిగోండి పైన fall ceiling with L E D lights తోటి అయితే మనకి డిజైన్ చేసి ఇచ్చారు. ఇక మనం రెండవ బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కండి, మాస్టర్ బెడ్రూమ్ సైజు చాలా అంటే చాలా బాగుంది. మంచి స్పేషియస్ గా thirteen point twelve point five twelve point seven తోటి మంచిగా పెద్ద కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. మనకి ఇక్కడ బీరువా కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ పక్కన పైన సబ్జా కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ మనం డ్రెస్సింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమౌట్ తోటి అయితే మనకి డిజైన్ చేయడం జరిగింది. యాంటీస్కిడ్ టైల్స్ తోటి మనకి లో మనకి బాత్రూమ్ లో కూడా లో మనకి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. చూడండి, మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి థర్డ్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడ ఏంటంటే ఎంటర్ అయ్యే ముందు మనకి ఇగోండి, ఇక్కడ మనకి ఇండియన్ కమౌట్ తోటి కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ బాత్రూమ్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ తోటి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. విత్ టైల్స్ తోటి మంచిగా ప్రీమియం లుక్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక మనం బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారుగా, ఇది కూడా మనకి మంచి బెడ్ అయితే కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు ఈజీగా. ఒక ఇద్దరు మనుషులు అయితే ఈజీగా తిరగవచ్చు కూడా. మనకి యాజ్ యూజువల్ గా మనకి fall ceiling with L E D lights with సెల్ఫ్ల తోటి అయితే డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ కున్న స్పెషల్ ఏంటంటే అండి, ఇక్కడ చిన్న బాల్కనీ స్పేస్ లాగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే చేస్తారు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక చైర్లు వేసుకొని కూర్చోవడానికి కూడా స్పేషియస్ గా ఉండేలాగా డిజైన్ చేశారు. ఇక్కడ చూసారు కాబట్టి మొత్తం పైన ఉన్నటువంటి త్రీ బిహెచ్కే. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది, ప్రైస్ ఎంత, bank loan facilities, Hydraa issues ఇవన్నీ క్లియర్ గా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు అండి, హౌస్ మొత్తం మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే కట్టారు. మనకి మొత్తం ఏ వన్ ప్లస్ గ్రేడ్ తోటి మెటీరియల్స్ వాడి మాత్రమే మనకి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ హౌస్ కి ఎక్కడ డస్ట్ అనేది యూజ్ చేయలేదు. ఓన్లీ మనకి గ్రౌండ్ మనకి బండల కింద మాత్రమే డస్ట్ వేయడం జరిగింది. హౌస్ మొత్తం రివర్ శాండ్ తోటే మనకి కన్స్ట్రక్షన్ చేశారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే, పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి three B H K. Ground north facing లో ఉంటుంది, మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది ప్లాట్ వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ లో ఉంటుంది. రెండు వైపు రెండు థర్టీ ఫీట్ రోడ్లే. మనకి వెస్ట్ సైడ్ వచ్చేసి thirty five thirty six width ఉంటుంది. అలాగే సౌత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ లెంత్ అయితే ఉంటుంది. ఇంకా చూసారుగా, మంచి స్పేషియస్ గా మంచి డైమెన్షన్స్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు, మంచి క్వాలిటీ తోటి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి ఇంజాపూర్ లో ఉంటుంది. అండర్ మనకి వచ్చేసి ప్రెసెంట్ జిహెచ్ఎంసీలోకి అయితే వస్తుంది ప్రెసెంట్. దీనికి వచ్చేసి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేమెంట్ తోటి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ తోటి మనకు పర్మిషన్స్ తీసుకొని మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి జీ ప్లస్ వన్ మొత్తం త్రీ థౌజండ్ చేంజ్ మనకి ఎస్ఎఫ్టీలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకి ఇంజాపూర్లో మనకి మనకి ఇంజాపూర్ నుంచి మనకి హయత్ నగర్ బస్ స్టాప్కి వెళ్ళేటువంటి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ కేవలం వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి లొకేషన్లో కార్నర్ హౌస్, మంచి వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ హౌస్ ధర విషయానికి వచ్చేసరికి మనకి మనకు మొత్తం అప్ టు కోటి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇది తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు గనక ఈ హౌస్ నచ్చి మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అయితే చేస్తారు. ఈ హౌస్ నుండి మనకి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే ఇక్కడ నుండి మనకి హయత్ నగర్ బస్ స్టాప్ కూడా ఒక three and half kilometers, three to three and half kilometers దూరంలోనే మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి లొకేషన్లో అన్నిటికీ కన్వీనియంట్గా ఉండే ఏరియాలో మనకి హౌస్ అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉంది. ఇది మీరు గనక ఈ హౌస్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయినట్లయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. మీరు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ లాంటివి ఇచ్చేది ఏమి ఉండదు. మనకి direct owner number contact provide చేస్తున్నా కాబట్టి మీరు విజిట్ చేసిన తర్వాత నచ్చితే ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. Hundred up to hundred percent bank loan facility కూడా ఉంటుంది. చుట్టుపక్కల ఎలాంటి హైడ్రా ఇష్యూస్ కానీ, ఎలాంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్లు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. చాలా అంటే చాలా క్లియర్ ప్రాపర్టీ. ఎక్కువ మీరు వచ్చి చూసుకున్నా కానీ మీకు చుట్టుపక్కల క్లియర్గా అర్థమైపోతుంది. మంచి కాలనీలో మనకి లక్ష్మీప్రియ కాలనీ అంటారండి. మనకి ఇది వచ్చేసరికి ఇంజాపూర్ లక్ష్మీప్రియ కాలనీ, చాలా మంచి కాలనీలో ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. అదే మీరు గనక ఈ హౌస్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోలో ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ త్వర అప్డేట్స్ మీకు త్వరగా క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు, త్వరగా రీచ్ అవుతుంటాయి. అలాగే మీది ఏదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా అమ్మాలనుకుంటే తక్కువ ధరలోనే మంచిగా హౌస్ ప్రమోషన్స్ అయితే చేస్తుంటాము. మీకు తక్కువ ధరలో హైదరాబాద్ సరౌండింగ్స్లో మంచి ధరకే మనం ప్రమోషన్స్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఆ మీది ఏదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తుంది కాండి, ఈ కింద కనిపించే ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మాకు లొకేషన్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ చెప్పినట్లయితే తక్కువ ధరలోనే మీ హౌస్ని అయితే ప్రమోషన్ చేస్తాము. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.